2014-19 TDP హయాంలో సుమారు 4,700 కోట్ల రూపాయలతో భీమిలి నియోజకవర్గం అభివృద్ధి చేశాం. అదే స్ఫూర్తిని కొనసాగించి అభివృద్ధి పదంలో తీసుకువెళ్తాం అని ఎమ్మెల్యే గంటా అన్నారు. గ్రేటర్ విశాఖ madhurawada 6వ వార్డులో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమానికి మంగళవారం హాజరై 1,77,00,000 పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. అభివృద్ధి అంటే ఏమిటో కనిపించే విధంగా కమ్యూనిటీ హాళ్లు, రోడ్లు, డ్రైన్లు వంటివి తీర్చిదిద్దాము. గత వైసీపీ ప్రభుత్వంలో రాష్ట్రం అభివృద్ధికి దూరమయ్యిందన్నారు. గెలిచిన నాటి నుంచి నేటి వరకు ఇక్కడ సుమారు 5 కోట్లకు పైగా అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ఈరోజు 1,77,00,000తో శంకుస్థాపన చేశామన్నారు. ప్రజలకు సంక్షేమాన్ని పరిచయం చేసింది స్వర్గీయ నందమూరి తారక రామారావు. పెన్షన్లు 200 నుంచి ఇప్పుడు 4000 చేసిన ఘనత చంద్రబాబు నాయుడుదే అన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలా కాకుండా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీ ప్రకారం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తున్నామన్నారు. ఇప్పటికి సుమారు 67 లక్షల మందికి ఈ పథకాన్ని ఇచ్చాము అని తెలిపారు.
నమస్కారం. ఈరోజు జీవీఎంసీలోని 6వ వార్డులో దాదాపు 1,75,00,000 రూపాయలతోటి 8 రకాల పనులకి శంకుస్థాపన కార్యక్రమం చేయడం జరిగింది. 2014-19 తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండగా మొత్తం భీమిలి నియోజకవర్గంలో అభివృద్ధి అంటే ఏంటో అందరూ కూడా తెలిసే విధంగా దాదాపు 4,700 కోట్ల రూపాయలతోటి ఆ రోజు అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇటు వార్డులో కానీ అలాగే గ్రామాల్లో కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా మనం వేసిన రోడ్లు కానీ, మనం కట్టిన కాలువలు కానీ, లేకపోతే పార్కులు కానీ, కమ్యూనిటీ హాల్స్ కానీ, స్కూల్ బిల్డింగ్స్ కానీ మనకి కళ్ళెదురు కనిపిస్తూ అభివృద్ధి అంటే ఏంటో అందరూ కూడా తెలిసే విధంగా ఆ రోజు మనం చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన 5 ఏళ్ళు వైఎస్ఆర్ ప్రభుత్వంలో అభివృద్ధికి పూర్తిగా దూరంగా ఈ ప్రాంతాలన్నీ కూడా ఉండిపోయినాయి. మళ్ళీ మళ్ళీ మొన్న ఎలక్షన్లో మనం చెప్పాం, మళ్ళీ అభివృద్ధి జరగాలంటే కూటమి ప్రభుత్వం రావాలని. మనం కోరుకున్న విధంగానే ఆ రోజు ప్రజల ఆశీస్సులతోటి భీమిలి నుంచి మనం 93,000 ఓట్ల భారీ మెజారిటీ మనం గెలవటం, అంతేకాకుండా రాష్ట్రంలో కూడా కూటమి ప్రభుత్వం ఒక ఘన విజయం సాధించి మొత్తం 164 సీట్లతోటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా కూడా పదవులు చేపట్టడం జరిగింది. మరి ఆ సంవత్సరం పాటు అయిపోయింది ఆల్రెడీ. ఈ తొలి ఏడాది సుపరిపాలన మొత్తం కూడా పూర్తి చేసుకున్నాం. మనం ఇప్పుడే ఇంటింటికి కూడా కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాం. ఈ ఏడాదిలో చూసుకున్నా కూడా ఒక పక్క అభివృద్ధి కార్యక్రమాలు, మరో పక్క సంక్షేమ కార్యక్రమాలు, రెండు కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్తున్న విషయం కూడా మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఈ 6వ వార్డులో తీసుకుంటేనే ఈ ఒక్క సంవత్సరంలోనే దాదాపు 5 కోట్లకు పైగా అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. మళ్ళీ ఈరోజు దాదాపు 1,75,00,000తోటి ఇంకా కూడా భవిష్యత్తులో చేయాల్సింది చాలా ఉన్నాయి. అంటే గతంలో 2014-19లో మనం ఏమైతే కార్యక్రమాలు చేసి మిగిలిపోయి ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ ఈరోజు మనం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ మన హయాంలోనే ఆ కార్యక్రమాలన్నీ కూడా కొనసాగిస్తూ ఉన్నాం.
అభివృద్ధి కార్యక్రమాలు ఎలాగా ఉంటే సంక్షేమ కార్యక్రమాలు కూడా చూసుకుంటే గతంలో మరి సంక్షేమ కార్యక్రమాలు అంటే ఏదో వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ సొంతంలాగా చెప్పుకునేవాళ్ళు. కానీ సంక్షేమ కార్యక్రమాలకు నాంది పలికింది, శ్రీకారం చుట్టింది స్వర్గీయ అన్న ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ నుంచే. మరి తెలుగుదేశం పార్టీ ఏ విధంగా సంక్షేమ కార్యక్రమాలు చేస్తుందో కూడా మనం చూస్తూ ఉన్నాం. ఏదైతే పెన్షన్లు ఉన్నాయి, పెన్షన్లు మనం 200 రూపాయల నుంచి 1000 రూపాయలు చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. 1000 రూపాయల నుంచి మళ్ళీ 2000 చేసిన ఘనత కూడా ఆయనదే. మరి ఆ 2000 నుంచి 3000 చేయడానికి జగన్మోహన్ రెడ్డికి 5 ఏళ్ళు పట్టింది. సంవత్సరానికి 250 లక్షలు పెంచుకుంటూ 5వ సంవత్సరం పూర్తయ్యే సమయంలో జనవరి నెలలో 250 పెంచి 3000 చేశాను నేను పెన్షన్ అని చెప్పాడు. కానీ మన కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ఏదైతే 3000 నుంచి 4000 చేయాలో మొదటి నెలలోనే 1వ తారీఖే 4000 రూపాయలు ఒకేసారి 1000 రూపాయలు పెంచి 4000 పెన్షన్ ఇస్తున్న విషయం మనం చూస్తూ ఉన్నాం. 4000 కాదు, వికలాంగులకైతే 6000, అలాగే హాస్పిటలైజ్ అయ్యి సిక్ అయిన వాళ్ళకి 10,000, ఇంకా సీరియస్గా ఇంజూరీ అయ్యి మంచం నుంచి కదలని వాళ్ళకి 15,000 రూపాయలు. అంటే ఒక బహుశా నాకు తెలిసి దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా పెన్షన్లు మనం ఇస్తూ ఉన్నాం. మరి అలాగే తల్లికి వందనం గతంలో ఇద్దరికి ఇస్తామని చెప్పి, ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తామని చెప్పి చివరికి తల్లి ఒక్కరికే ఇస్తున్న అమ్మఒడి పథకాన్ని మనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పాం. చెప్పిన మాట ప్రకారం చూస్తూ ఉన్నాం మనం. ఈరోజు ఒక ఇంట్లో ముగ్గురున్నా, నలుగురున్నా, ఐదుగురున్నా కూడా అందరి పిల్లలకు కూడా తల్లికి వందనం డబ్బులు ఆల్రెడీ అకౌంట్లో వేసాం. దాదాపు 67 లక్షల మంది పిల్లలకి ఈ తల్లికి వందనం కింద ఈ అమౌంట్ ఇస్తూ ఉన్నాం. అంతేకాదు, అమ్మఒడి వాళ్ళు ఏదైతే మోసం చేశారో 42 లక్షల మందికి ఇచ్చి దాన్ని మనం తల్లికి వందనం పేరుతోటి ఈరోజు దాదాపు 10,000 కోట్ల రూపాయలు మొన్న అకౌంట్లో వేసాం. అలాగే గతంలో పేదవాడికి 5 రూపాయలకే భోజనం పెట్టే అన్న క్యాంటీన్లు వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన వెంటనే మూసివేస్తే మళ్ళీ మన ప్రభుత్వం వచ్చినాక ఓపెన్ చేస్తామని చెప్పాం. చెప్పిన మాట ప్రకారం అన్న క్యాంటీన్లు కూడా మరి చెప్పాం. ఆ రోజు ఉచితంగా గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పాను. చెప్పిన మాట ప్రకారం ఆల్రెడీ మొదటి దఫా గ్యాస్ సిలిండర్లు కూడా అందరూ కూడా ఇవ్వటం జరిగింది. అంతేకాదు, వచ్చే నెల 15 తారీఖు నుంచి మహిళలకి ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పించబోతా ఉన్నాం. ఇట్లాగా ఏదైతే చెప్పిన హామీలన్నీ కూడా అమలు చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఇంకా మిగిలిపోయిన 1-2 హామీలు కూడా త్వరలోనే తప్పకుండా అమలు చేస్తామని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ వార్డు పర్యటనలో భాగంగా ఒక పక్క అభివృద్ధి కార్యక్రమాలకు కూడా ఇంత ఘనంగా స్వాగతం పలికి దీన్ని చేసేందుకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇంటింటి కార్యక్రమంలో కూడా కొన్ని ఇళ్ళకు కూడా తిరిగి ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలు ఏంటి, అలాగే ఇంకా వాళ్ళకి ఏమన్నా పథకాలు అందవలసి ఉంటే అవి కూడా నోట్ చేసుకుని అధికారులకు చెప్పి అవి కూడా కొంతమందికి పెన్షన్ ఎలిజిబిలిటీ ఉంటే రాని వాళ్ళు ఉన్నారు. అలాగే కొంతమందికి తల్లికి వందనం 1వ క్లాసు లేకపోతే 11వ క్లాసు ఉన్న పిల్లలకి పడలేదని చెప్పారు. అటువంటి ఏమైనా ఎక్కడన్నా ఉంటే వాళ్ళందరూ కూడా మళ్ళీ నెక్స్ట్ ఆ కార్యక్రమంలో వచ్చే విధంగా కూడా అన్ని ఏర్పాటు చేస్తున్నామని చెప్పి తెలియజేస్తాను.